Chandrababu పుణ్యానా అనేసి ఇప్పుడే ఇంకా రాలా సీట్లోకి, ఇంత వయసులో ఉంది.
వచ్చాడు.
ఇంకా ఆయన వచ్చినాక ఇంకేమవుతుందో.
సీట్లోకి వచ్చినాడంటే మాకు ఈ పింఛను కూడా ఉండదు.
ఇంకా మాకు ఈ పింఛను కూడా ఇంటికి రాదు.
రోడ్డు మీద పడేస్తాడు మమ్మల్ని.
మేము కుక్కలు తిరిగినట్టుగా తిరగాల.
మమ్మల్ని రోడ్డు మీద పడేసి మా నోటు కూడా బెరికేస్తున్నాడు. అంతే, ఏదో ఆయన పుణ్యాన్ని ఇస్తున్నాడు, ఏదో గంజా కడుకొని తాగేసి పడుకుంటున్నాం.
ఏదో నెల నెల ఇంటికి తెచ్చిస్తా వచ్చినారు, అది కూడా లేకన్నారు.
అది కూడా లేకుండా చేసేదానికి ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నాడు.
ఉండే వాళ్ళు కూడా కాదు, లేని వాళ్ళు, బీదవాళ్ళు.
ఏం మా ఉసురు పోసుకొని ఉసురు పోసుకొని ఏం బాగుపడతాడని.
ఎండలకు ఎన్ని తిరుగుతాము ఆటో ఛార్జీలు పెట్టుకొని?
అంతే కదా.
ఒకటో తేదీ అంటే ఒకటో తేదీ కరెక్ట్గా వచ్చి డబ్బులు ఇస్తా అన్నారు. రెండో తేదీ ఒకటో తేదీ
ఒకటో తేదీ కరెక్ట్గా 6 గంటలకంతా వచ్చిస్తాడు.
ఈరోజు మూడైనా కానీ అచ్చ గుర్తు లేకుండా ఉండాలి.
పేరు పెట్టి పిలిచి ఇస్తాడు. వయసైన వాళ్ళు మేము నడకపోతే ఇంటికాడ వచ్చి తీసుకుంటాడు ఏలు ముద్ర. ఆ మాదిరిగా ఈ Chandrababu నాయుడు చేస్తాడా? మాకు ఏ నమ్మకం నమ్మకం లేదు మాకు.
చేస్తాడు. ఉన్నదాన్ని కూడా ఓడగొట్టే కోసము ఈ పని చేసి మమ్మల్ని రోడ్డును పడేసేదానికి ముసలి వాళ్ళందరినీ.
మా నోట్లో దుమ్ము కొట్టేదానికే ఇప్పుడు ఆర్భాటం చేస్తా ఉన్నాడు.
ఇంటికి తెస్తేనే మేలు అన్నా.
ఇంటికే తెచ్చే బాగుంటుంది కదా, ఇది ఏం బాగుంటుంది చెప్పు.
ఈడ ఎండకు
ఆ.
మామయ్య ఊరికి వెళ్తాంరా, మామ ఇంటికాడికే తెచ్చి ఇయ్యాల మాకు. ఎండకు నేను గుమాయించుకున్నాం అది తీర్చాలి కానీ ఇది మాకెందుకు?
ఈ Chandrababu నాయుడు నుంచి మా ముడేట ఎలకా సైకే ఉన్నాం. మాకు ఇచ్చి పెడతా నీ పాటికి మూడో తేదీకి దొరికిపోవాలా. మాకు దొరకకుండా చేసినాడు. మా ఇసురు ఎలా తాగేస్తుంది బాంధమూరు ఫోన్ Chandrababu నాయుడు అనగా అన్నాడు. తిట్ట.
వాలంటీర్ వచ్చాడు కదా, వాలంటరీ అటు రావట్లేదు ఇప్పుడు.
ఈ నెల రేపు నెల రాదండి ఆవిడ.
ఆహా, ఏ ఎందుకంట?
Chandrababu నాయుడు కావాలి ఆపమన్నాడండి. అందుకని Chandrababu నాయుడు ఆపమన్నాడండి.
ఎవరు? Chandrababu ఆపమన్నాడా? ఇది వరకు బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఇదివరకు బాగుంది, ఇప్పుడేం బాగుంది?
ఆ,
వాళ్ళు ఏదో ఇలా చెప్పేశారు.
ఆ,
వారంటీలో వచ్చి ఇంటింటికి చెప్తున్నారండి. వాళ్ళ మీద లంచలు వచ్చారు వాళ్ళని తప్పకుండా.
ఆ, ఆ. సరే అయితే 5 రోజులు ఇస్తారు, 5 రోజులు ఇస్తారు. ఏమండి ఎందుకున్నారు ఇక్కడ అందరూ? ఎందుకున్నారు? ఏ వాలంటీర్ పట్టుకోతారు కదా, పట్టట్లేదా? ఏ ఎందుకు ఎందుకు పట్టట్లేదు? ఎందుకు పట్టట్లేదు? ఓకే.
పొయ్యిలు ఎత్తుకొని వస్తాను నన్ను కాకుండా ఏం చేయాలా?
ఉండరా?
తెచ్చింది.
ఆ,
పింఛన్కి వచ్చినాము, టిఫిన్ కూడా తినకుండా వచ్చి కాసుకొని ఉన్నాము.
ఆ. వాలంటీర్లు తెచ్చిలేదా?
లే.
ఈ నెల రాలేదంటున్నా, ఆడికి బొంద అని చెప్పేసినారే వాళ్ళు.
Chandrababu ఈ మాది చేస్తున్నాడు, ఓటేస్తారా మీరు వచ్చేసారి Chandrababu కి ఈ మాది చేస్తంటే?
ఎట్టేసేదా?
ఆ,
కాదు.
ఆ,
ఈయనకి దాన్ని వేయాల.
ఆ,
ఈయన కదా ఇంటికాడ ఉండే వాళ్ళని లేపిస్తా ఉన్నారు.
ఆ.
వాలంటీర్ లేకుండా చేసినారు. వీడికి రమ్మని చెప్పినారు. వచ్చి మాది కూర్చొని ఉన్నాము.
ఆటోలకు 15 రూపాయలు ఇస్తే వస్తున్నాము.
15 రూపాయలు ఆటోలో వచ్చేదేమా.
యా ఊరు మీదే?
మాది రెడ్డిపల్లి.
రెడ్డి పిల్ల
రెడ్డేపల్లి నుండి ఇక్కడికి వచ్చినారు.
ఏం చేసేదా?
ఆ.
ఆ నుంచి వచ్చేది.
ఆ.